Hi, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అలసందల పప్పు అండి. ఈరోజు చేసే విధానం చూడండి ఈ వీడియోలో. ఆల్రెడీ నేను అలప గింజలు ఒలిచి పక్కన అలా అలసంద గింజలు పళ్ళు ఒలిచి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో పచ్చిమిర్చి కూడా వేయాలండి. పచ్చిమిర్చిను అలసంద గింజలు ఒక దాంట్లో బేసన్లో వేసి బాగా వేయించాలండి. ఎందుకంటే వేస్తేనే బాగా టేస్ట్ వస్తుందండి. ఆయిల్ పోసి అవి బాగా వేగాలండి. అవి కాస్త దూరగా వేగాలండి. ఇంకా టమాటాలు పక్కన కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసేయాలండి. అవి కూడా బాగా వేయించుకోవాలండి. అవి కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇంకా మసాలా దినుసులు వేయాలండి. దాంట్లో కావాల్సిన మసాలా అవి ఆల్మోస్ట్ అయితే దూరగా అయిపోయినాయండి. కొంచెం బ్రౌన్ కలర్గా వచ్చేటట్లు కొంచెం ఆయిల్లో బాగా వేయించితే బాగా టేస్ట్ ఉంటే పచ్చి వాసన అనేది లేకుండా పోతుందండి. ఇంకా అయితే అయిపోయిందండి. ఇంకా కలర్ అయితే కొంచెం చేంజ్ అయినాయి కాబట్టి మసాలా వేయాలండి. ధనియా పౌడరు, జీలకర్ర, మెంతి, చింతపండు ఇవన్నీ వేయాలండి. ఉప్పు కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే అది ఉడకబెట్టినప్పుడు కొంచెం టేస్ట్ రావాలి కదండి, ముందుగానే వేయాలండి. మసాలా అయితే వేసేసానండి. అసలు లైట్గా అట్లా తిప్పిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని వాటర్ అయితే పోసుకున్నాం కదండి. ఇంకా విజిల్ పెట్టేద్దామండి. మూత పెట్టేసి తగినంత పోసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు దీనిలో కూడా.
ఇంకా మసాలా అయితే వేసేసుకున్నాం కదండి. ఇంకా మూత పెట్టేసేద్దామండి. విజిల్ అయితే అయిపోయిందండి. ఇంకా ఆ పప్పు ఆ వాటర్ అనేది పక్కన పెట్టుకొని ఈ పప్పు అనంత గింజలు అవన్నీ కొంచెం దుద్దుకోవాలండి పప్పు గుత్తితో లైట్గా, అంటే ఎక్కువ మెదపకూడదండి, లైట్ గింజలు ఉండేటట్లు మెదుపుకోవాలి. అరచకూడదమ్మా చిన్ని. ఇక వాటర్ అంతా పక్కన తీసేసుకుందాం. పప్పు గింజలంతా ఓ పక్క పెట్టుకొని పప్పు గుత్తి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దుద్దుకోవాలండి. చాలామంది ఎక్కువ దుద్దేస్తారు, అట్లా దుద్దకూడదండి. ఇది గింజలు గింజలు ఉండాలి, సగము అట్లా ఉండాలి తినేదానికి. అట్లా కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. అయితే ఇంకా తర్వాత అయిపోయింది కదండి, పోపు వేసుకుందాం. ఇంకా ఆనియన్స్ కూడా వేసేద్దాం. పోపు అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదండి. ఆనియన్స్ కొంచెం మగ్గాలి కదండి. మగ్గిన తర్వాత కొన్ని సాసులు, పోపు మసాలా వేసేద్దామండి. Please subscribe my channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరిన్ని వీడియోస్ కోసం, కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching time. నచ్చితే మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. పప్పు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching time.